ఇది ఇవాళ నిన్న మొన్న మొదలుపెట్టినది అయితే కాదండి. నేను ఇలా ఒక సెగ్రిగేటెడ్గా, ఒక ప్లాన్డ్గా చాలా ఇదిగా చేసుకొస్తున్నాడు ఈయన. అయ్య బాబోయ్, రాజకీయం తెలవదు, పవన్ కళ్యాణ్కి రాజకీయం తెలవదు అన్నాడు పిచ్చోడు నా దృష్టిలో. ఇప్పుడు వరకు ఒక చిన్న డౌట్ ఉండేదండి, ఏమనంటే గవర్నమెంట్ నిజంగా మనం ఫామ్ చేస్తామా, లేదంటే హంగ్ వస్తుందేమో, ఇక్కడ తెలుగుదేశం ఉంటే ఎలాగా, అది ఉంటే ఎలాగా, ఇది ఎలా ఉంటే ఎలా, ఇలాంటి చిన్న చిన్న అనుమానాలన్నీ ఉంటాయి చూసారా, వాషౌట్, అవన్నీ తీసి అవతల పడేయండి. ఇంకా వైఎస్ఆర్సీపీ కొట్టుకట్టేస్తుంది, వైఎస్ఆర్సీపీ కొట్టుకట్టేసుకోవాలి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండటం వల్ల ఆయనకు ఉపయోగం లేదు, ఆయన ఉండనివ్వరు, ఆయన ఇంకా జైలే తప్ప రెండోది ఉండనివ్వరు నాకు తెలిసినంత వరకు. It's my opinion again. ఇప్పుడు జనసేన గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది, రాసి పెట్టేసుకోండి అంతే, ఇంకా అనుమానం అనేది లేదు నాకు. పక్కాగా జనసేన గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది, వ్యూహం మామూలుగా లేదు మనిషిది. ఇప్పుడు సీట్లు ఎవరెవరు అనేది అడ్జస్ట్ చేసుకుంటాం. ఇప్పుడు వీళ్ళందరూ కలిపి ఒకటవుతారు. గ్లో అంటే మామూలుగా ఉంది ఏంటంటే అసలు ఈ స్ట్రోక్ ఎవరైనా ఊహించగలమా? గ్లో అంటే మరి వస్తుంది, ఎందుకు రాదు? అక్కడ వేసినోడు ఎలాంటి వ్యూహాలు వేస్తున్నాడు? మీరేసి ప్రతి వ్యూహానికి నేను ప్రతి వ్యూహం వేస్తాను అన్నాడు కదా, ఆ ప్రతి వ్యూహం ఇది. దెబ్బ మామూలుగా తగలు చూస్తూ ఉండండి, వాళ్ళిద్దరికి నిద్రలు పట్టకు వాళ్ళ నుంచి ఒక్కొక్కడికి. ఏ ఆ రాజకీయం తెలవదా పవన్ కళ్యాణ్కి? చూస్తూ ఉండండి, రాజకీయం అంటే ఏంటో చూపెడతాడు మీ అందరికీ. ఒక్కొక్కడికి రాజకీయం అంటే ఏంటో కరెక్ట్గా దింపేస్తాడు, చూస్తూ ఉండండి ఒక్కొక్కడికి. అయిపోయింది, జనసేన గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు, రాసి పెట్టుకోండి. ఇంక మీరు అనుమానం ఏం లేదు ఇందులో, నాకు దీని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు.
5 ఏళ్ళు మళ్ళీ ఇదే మాట చెప్పడానికి ఊపిరి పట్టాల్సి వచ్చింది. వ్యూహం మామూలుగా ఉండదు. పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాడు. అలయన్స్లో సీట్లు ఎవరికి ఏంటి అనేది వాళ్ళు చూసుకుంటారు. జగన్ గారు జైలుకి పంపుతారో మరి ఏం చేస్తారో తెలవదు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తారు. ఫ్లూక్లో మీరు గవర్నమెంట్ ఫామ్ చేశారు లాస్ట్ టైం అంతే. 5 ఏళ్ళ ముందు అన్నదే మాట, 5 ఏళ్ళ తర్వాత అన్నదే మాట. సెంట్రల్ గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ ఫామ్ అవడానికి పవన్ కళ్యాణే కారణం. కొడితే 100కు 100. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. వ్యూహం మామూలుగా ఉండదు రే.